పిల్లలు చేస్తున్న పని ఏంటంటే, ఒక అమ్మాయిని లవ్ చేసే క్రమంలో కానీ, లేకపోతే స్నేహితులు సరదాగా తిరిగేద్దాంరా అని చెప్పి చదువుని నెగ్లిజెన్సీ చేసి హతపాతాళానికి వెళ్ళిపోయి అగమ్య గోచరంగా జీవితాన్ని తయారు చేసుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కానీ ఎప్పుడైనా చదువుకి ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే వాడి జీవితం హ్యాపీగా ఉంటుంది, హ్యాపీగా సాగుతుంది. చదువుని ఎవడైతే నిర్లక్ష్యం చేస్తాడో, చదువుని ఎవడైతే వద్దులే మనకి చాలులే చదువు ఎవడు బాగుపడ్డాలని ఎటకారంగా మాట్లాడి చాలా మంది సన్నాసులు మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఎవడైతే చదువుని సంస్కారం లేకుండా మాట్లాడతాడో వాడు జీవితంలో ఎందుకు పనికి రాకుండా అష్టదరిద్రాలు అనిపించి లాస్ట్కి నీచమైన సాగు చేస్తాడు. నిజంగా చదువుకున్నటువంటి గొప్పతనాన్ని తెలియక మన పిల్లలు చాలా మంది ఈ ఎంజాయ్కి అలవాటు పడిపోయి ఊరక వాడు ఆ హీరో అని ఈ హీరో అని లాడు ఇలా ఉన్నాడని ఈడు ఇలా ఉన్నాడని చెప్పేసి ఎటకారంగా బతికేస్తూ తల్లిదండ్రులు బాధ పెట్టి సర్వనాశనం చేసుకుంటారు జీవితాలు. కానీ ఎవరైనా కానీ చక్కగా చదువుకోండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మన జీవితాన్ని బాగుపరిచేది చదువు. చదువును మించిన అస్త్రం మరొకటి లేదు. చదువే మన జీవితాన్ని 100% బాగు చేస్తుంది. చదువు లేనివాడు ఎప్పుడూ కూడా ఏ రంగంలో విజయం సాధించలేడు. నిజంగా తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకోండి, చక్కగా చదువుకోండి, మీ జీవితాలు బాగు చేసుకోండి.
సార్, ఇప్పుడు ఒకటి సార్, ఈ రోజుల్లో చదువు అంటే తెలియక ఇప్పుడు మీరు ఉన్నట్లు సినిమాల గురించి దానికి దీనికి అలవాటు పడుతుంది. అట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఏం చెప్తాను, 20 సంవత్సరాలు కష్టపడి చదివితే 80 సంవత్సరాలు మనం చదువుతూనే ఉంటాం. 20 సంవత్సరాలు కష్టపడి చదివితే 80 సంవత్సరాలు హ్యాపీగా బతుకుతాం. ఎప్పటి నుంచి ఎంజాయ్ చేయాలని ఆలోచిస్తే లాస్ట్కి పనికిమాలిన దిక్కులేని సాగు చేస్తావు. పిల్లలు చేస్తున్న పని ఏంటంటే, ఒక అమ్మాయిని లవ్ చేసే క్రమంలో కానీ, లేకపోతే స్నేహితులు సరదాగా తిరిగేద్దాంరా అని చెప్పి చదువుని నెగ్లిజెన్సీ చేసి హతపాతాళానికి వెళ్ళిపోయి అగమ్య గోచరంగా జీవితాన్ని తయారు చేసుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.